హనుమకొండకు చెందిన ప్రముఖ విద్యావేత్త రాఘవులు అనారోగ్యంతో మృతి చెందారు.
హనుమకొండకు చెందిన ప్రముఖ విద్యావేత్త రాఘవులు అనారోగ్యంతో మంగళవారం మృతి చెందారు. హనుమకొండకు చెందిన విద్యార్థి బాపూజీ ఎయిడెడ్ పాఠశాల కరస్పాండెంట్, స్కాలర్ స్కూల్ నిర్వాహకులు ఎం రాఘవులు మంగళవారం అనారోగ్యంతో హైదరాబాదులో మృతి చెందారు. ఆయన వయసు 74 సంవత్సరాలు. వీరికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. విద్యారంగంలో దశాబ్దాలుగా వేలాది మంది విద్యార్థులను తీర్చిదిద్దారు. దేశ విదేశాల్లో ఆయనకు అనేక మంది విద్యార్థులు ఉన్నారు. అటు విద్యారంగంలో, లయన్స్ క్లబ్లో, వివిధ సంఘాల తరపున సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వారి అంత్యక్రియలు బుధవారం హనుమకొండలో జరిగాయి. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, రాఘవులు వద్ద విద్యను అభ్యసించిన విద్యార్థులు వందల సంఖ్యలో పాల్గొన్నారు.